Welcome to my channel friends. EPFO పెన్షనర్లకు శుభవార్త, పెన్షన్ భారీగా పెంపు. ఆ వివరాలు అయితే వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. 2025 ప్రారంభంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం 8వ వేతన సంఘాన్ని ఆమోదించింది. కొత్త వేతన సంఘానికి సంబంధించి పెంపుదల 2026 జనవరి నుండి అమలు కానుంది. ఈ పెంపుదల వల్ల దాదాపు 49 లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, 65 లక్షల మంది పెన్షనర్లు బహుళ ప్రయోజనాలు పొందనున్నారు. మెయిన్ ఎయిమ్ ఈ విషయానికి వస్తే పెరుగుతున్న ద్రవ్యోల్బణం, మారుతున్న జీవన వ్యయానికి అనుగుణంగా జీతాలు పెంపుదల ఉండబోతుంది. ఆపై పెన్షన్లను సవరించడం ఈ వేతన సంఘం అమలుతో పాటు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను రెట్టింపు కానున్నాయి. పెన్షనర్లకు జాక్పాటుగా అందించబోతున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి లభించే సమాచారం ప్రకారం ప్రస్తుతం 7వ వేతన సంఘంలో 2.57 ఉన్న ఫిట్మెంట్ అంశం 8వ వేతన సంఘంలో భారీగా పెరిగే అవకాశం ఉంది. 8వ వేతన సంఘంలో ఫిట్మెంట్ అంశం కీలకమైనదిగా చెప్పుకోవచ్చు. దీనిని 2.86 నుండి 3.68కి పెంచే అవకాశం ఉంది. 8వ వేతన సంఘం 2.86 ఫిట్మెంట్ అంశాన్ని ఆమోదించింది. దాని ఆధారంగా ఉద్యోగుల కొత్త బేసిక్ శాలరీ నిర్ణయిస్తే లెవెల్ 1 ఉద్యోగులు, ప్యూన్లు, ఎంటీఎస్ సిబ్బంది జీతం 18,000 నుండి 51,480కి పెరిగిపోతుంది. ఇక 8వ వేతన సంఘం కూడా రిటైర్డ్ ఉద్యోగులకు అన్ని రకాలుగా మేలు చేసే నిర్ణయం తీసుకుంది. 8వ వేతన సంఘం అమలుతో పదవి విరమణ చేసిన వారికి ఇచ్చే గ్రాట్యుటీ, EPFO వంటి పెరుగునున్నాయి. పదవి విరమణ తర్వాత వారికి మరింత ఆర్థిక భద్రతను కల్పించబోతుంది. 8వ వేతన సంఘం ప్రకారం పెన్షనర్లకు కనీస పెన్షన్ 9,000 నుండి 25,740కి పెరగనుంది. ఇది ప్రభుత్వ ఉద్యోగులు మరింత ఆర్థిక భద్రతతో పదవి విరమణ జీవితాన్ని గడపడానికి ఉపయోగపడుతుంది. Thank you for watching this video.